పరమపదించిన తర్వాత కార్యక్రమాలన్నీ ఇక్కడే చేయడం జరిగింది. తర్వాత గత 6 నెలల క్రితము మా అమ్మగారు పరమపదించారు. ఆవిడ కార్యక్రమాలు కూడా మేము మంత్లీ ఇక్కడే చేస్తున్నాము. సో అప్పుడు శాస్త్రి గారిని క్యాజువల్గా అడిగినప్పుడు దీనికి ఏదో ఒకటి చేయాలనుకుంటున్నామండి, మీరు ఏం కావాలి అని అడిగితే శాస్త్రి గారు షెడ్ ఒకటి మనకి ఎక్స్టెన్షన్ చేయాలండి అని చెప్పి అడిగారు. సో అడుగుతూనే ఇమ్మీడియట్గా యాక్చువల్లీ శాస్త్రి గారు నా దగ్గరికి కంట్రిబ్యూషన్ ఎంతో కొంత డబ్బులు ఇస్తారని చెప్పేసి వచ్చారు. షెడ్ మొత్తము మేమే వేస్తామనే ఎక్స్పెక్టేషన్తో రాలేదు. నేను చెప్పాను, శాస్త్రి గారు మీరు అది ఆ వర్క్ మాకు వదిలేయండి, మేము చేస్తామని చెప్పి చెప్పాను. సో ఇది ఒక బాధ్యతగానే చేస్తున్నామండి. దీన్ని యాక్చువల్లీ డొనేషన్ అని కూడా అనము, ఇది ఒక కంట్రిబ్యూషన్ మా తరపు నుంచి, మా ఫ్యామిలీ తరపు నుంచి. అయితే ఇక్కడికి వచ్చాక కూడా దీన్ని ఇంకా ఫర్దర్ ఏమైనా కావాలంటే చెప్పండి, మేము మా సంస్థ తరపున చేస్తామని చెప్పేసి శాస్త్రి గారికి చెప్పడం జరిగింది. ఒకటి, ఇది రేకుల షెడ్ అవ్వడం మూలాన కూర్చున్నప్పుడు అందరికీ చాలా వేడిగా ఉంటుందని ఫాల్ సీలింగ్ చేయిస్తానని చెప్పాను. అయితే శాస్త్రి గారు అన్నారు, ఫాల్ సీలింగ్ మాకు పెద్దగా ఉపయోగం లేకపోవచ్చు, పక్కన ఇంకొక షెడ్ ఏదో కావాలి అని అడిగారు. నేను రెండిట్లో చాయిస్ ఆయన్నే డిసైడ్ చేసుకోమని చెప్తున్నాను, ఏది కావాలంటే అది. సో నేను లాస్ట్ టైం ఇక్కడనే ఒక సభలో పాల్గొన్నప్పుడు ఈ షెడ్ మీద పేర్లు చూశానండి. నాన్ brahmins దగ్గర డొనేషన్స్ కంట్రిబ్యూషన్స్ తీసుకొని వాళ్ళ పేర్లు పెద్ద తాటికాయంత అక్షరాలతో రాయడం జరిగింది. నేను చెప్పాను, శాస్త్రి గారు మనం ఎందుకు ఇది బ్రాహ్మణ సంస్థ, బ్రాహ్మణ ఆర్గనైజేషన్ అయినప్పుడు మనం నాన్ brahmins దగ్గర డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదు కదా, మీరు ఎందుకు వెళ్తున్నారు? బ్రాహ్మణులు కూడా చాలామంది ఉన్నవాళ్ళు ఉన్నారు ఉభయ రాష్ట్రాల్లో, మనం కరెక్ట్గా కనెక్ట్ అవుతే కనుక సరిపడా నిధులు సమకూర్చుకోవచ్చు, అది పెద్ద సమస్య ఏం కాదు. మీకు ఇటువంటి అవసరాలు భవిష్యత్తులో ఏమైనా ఉన్నా కూడా ఫస్ట్ నన్ను సంప్రదించండి అని చెప్పి చెప్పడం జరిగింది. బ్రాహ్మడు ఈ సమాజంలో తలెత్తుకొని తిరగాలంటే అండి, మనం ఎప్పుడు చేయి చాచడంతోనే ఉండకూడదు. మనం ఇచ్చే చేయి కూడా బ్రాహ్మడిది అవ్వాలి. అయిన రోజే మనకి గౌరవం కానీ అభివృద్ధి కానీ వస్తుంది అనేది భావించే వాళ్ళలో నేను మొదటివాడిని. సో ఆ రకంగా శాస్త్రి గారికి చెప్పడం జరిగింది. సో ఈ సంస్థకి సంబంధించి ఈరోజు కాదు, రేపు కాదు, భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఏ రకమైన సహాయ సహకారాలు నా నుంచి కానీ మా సంస్థ నుంచి కానీ కావాలన్నప్పుడు ఎల్లవేళలా మేము ముందుంటాము అండ్ ఫస్ట్ ప్రయారిటీగా చేస్తామని మాటిస్తూ, మరి ఈ షెడ్ కన్స్ట్రక్షన్కి అంతా మా మిత్రుడు సాంబశివరావు గారు చాలా కష్టపడి చాలా తదేక దీక్షతో అద్భుతంగా నిర్మాణం చేశాడు. సో ఆయన కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తర్వాత రాఘవ్ గారు ఇంతకుముందు చెప్పినట్లు మా ట్రస్ట్ గురించి, kamarajuannapurnammatrust గురించి, కరివెన ఆ అన్న సత్రాల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వాటిని విరివిగా ఉపయోగించుకోండి వీలైనంత వరకు. అక్రాస్ the country ఉన్నాయి కరివెన సత్రాలు. ప్రతి పుణ్యక్షేత్రంలో మేము పెడుతూ ఉన్నాము. అద్భుతమైన బిల్డింగ్లు కడుతూ ఉన్నాము. సో అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ గత 5-10 సంవత్సరాల క్రితం ఉన్నట్టు కాకుండా ప్రస్తుతం చాలా గొప్పగా ఉంటున్నాయి. సో మీరు వాటిని పుణ్యక్షేత్రాలు సందర్శించినప్పుడు వాటి సేవలను ఉపయోగించుకోండి. తర్వాత ఫైనల్గా ఒక మాట చెప్పదలుచుకున్నాను. ABCD అనేది ఏదైతే సంస్థ ఉందో అలానే మనకు ఇంకొక ఛానల్ ఒకటి ఉంది, that is called AB6. AB6 channel అనేది ఇది బ్రాహ్మణుల ఛానల్ అండి. ఈయన విష్ణుదాస్ శ్రీకాంత్ గారు, ఆయన ఏమీ లాభం ఆశించకుండా, లాభాపేక్ష లేకుండా ఎక్కడ బ్రాహ్మణ కార్యక్రమం జరిగినా, ఎక్కడ ఈవెంట్ జరిగినా ఆయన వచ్చి సొంత ఖర్చులతో ప్రోగ్రామ్ను మొత్తము దాన్ని రికార్డ్ చేసి రిలే చేసి తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటారు. సో ప్రతి ఒక్క బ్రాహ్మణుడి మీద బాధ్యత ఉంది AB6కి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ని ప్రమోట్ చేయాలి అనేది నేను సభాముఖంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరొకసారి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.